పండగ కోసం అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ బాలు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చూసి బెడ్రూమ్స్ కోసం అని చెప్పి రోజుకొక గొడవ జరుగుతుందంట, అది విన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శృతి వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. అయినా ఆ రోజుల్లో మా ఆయన మీకు లోన్ శాంక్షన్ చేయబట్టే ఈ మాత్రమైనా ఇల్లు కట్టారు, లేదంటే మీకు అంత స్తోమత ఎక్కడ ఉంది, అసలు ఈ ఇల్లే కట్టేవారు కాదు, ఏ పూరి గుడిసెలోనో ఎందులోనో ఉండి ఉండేవారు. ఆ రోజుల్లో మా ఆయన కానీ మీకు అప్పుడు లోన్ శాంక్షన్ చేయకపోతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలుకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. హే నువ్వు తగ్గి మాట్లాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఇలా పైకి వస్తున్నావు, అసలు నీకు బుర్ర బుద్ధి ఉందా అని చెప్పేసి అయితే బాలుని కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా బాలు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నువ్వు కొంచెం తగ్గి మాట్లాడితే చాలా మంచిది, ఎందుకంటే పండగ కోసం వచ్చావు, పండగ చూసుకొని వెళ్ళిపోతే మీకే మంచిది, లేదంటే నాకు కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా సరే మీరు ఈ ఇంట్లో ఉండడం మాకు ఇష్టం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మేము పండగ చాలా సంతోషంగా జరుపుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం బాలు దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నావురా, వియ్యంకులు ఇంటికి వస్తే ఇలాగనేనా మాట్లాడేది అని చెప్పేసి అయితే బాలు చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నాన్న నాది తప్పు లేకపోయినా సరే నన్ను ఎందుకు ఇలా కొట్టాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.